హాయ్ అండి, అందరికీ నమస్కారం. విష రసాయనాలతో కూడిన ఆహారాన్ని మనం తినటం వల్ల మన బాడీలో ప్రతి సెల్లు కూడా విషమయం అవుతుంది. ఇలా మొత్తం విషాలతో శరీరం నిండిపోతుంది. ప్రతి క్షణం కూడా ఏదో ఒక రోగంతో బాధపడుతూ దానిని తగ్గించుకుంటానికి మెడిసిన్ వేస్తాం. మళ్ళీ మెడిసిన్ ద్వారా కూడా రసాయనాలను బాడీలోకి పంపుతాం. మనం వేసుకునే మందులు మన రోగాన్ని తగ్గిస్తుందా, మనం తినే ఫుడ్లోని రసాయనాలను తగ్గిస్తుందా? ఆలోచించండి. దీనివల్ల మన బాడీలో ప్రతి సెల్ విషమయం అయ్యి మనం చనిపోయిన తర్వాత భూమాత కూడా విషమయం అవుతుంది. అలా భూమాత విషమయం అవటం వల్ల నష్టం ఎవరికండి? భూమిలో మనల్ని చనిపోయినాక పాతి పెట్టడమో లేకపోతే కాల్చడమో జరుగుతుంది. అప్పుడు భూమాత విషమయం అవుతుంది. ఆ భూమి మీద భూగర్భ జలాలు ఉంటాయి, తెలిసిందే కదండి. ఆ భూగర్భ జలాలు కూడా విషమయం అవుతాయి. పశుపక్షాదులు మనల్ని పాతిపెట్టిన కాల్చిన చోట వచ్చి ఆహారం తినటం వల్ల వాటి ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అలాగే చిన్న చిన్న పక్ పిట్టలు ఏవైతే ఉన్నాయో జీవరాశులు ఆహారం తినటం వల్ల వాటి ఆరోగ్యం కూడా నాశనం అవుతుంది. అంతేకాకుండా కొన్ని ఏళ్ల తరబడి ఆ విష రసాయనాలు భూమిని నాశనం చేస్తూ ఉంటాయి. భూమి కాలుష్యం, వాయు కాలుష్యం, జల కాలుష్యం, గాలి కాలుష్యం ఇలా అన్నీ కూడా పొల్యూట్ అయిపోతాయి. దీనికి ఒకే ఒక మార్గం ప్రకృతి వ్యవసాయం అని గుర్తించండి. ప్రకృతి వ్యవసాయం చేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఆహారం తినటం వలన మన బాడీలో ప్రతి సెల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుంది.